ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి గుంటూరులోని ప్రజెంట్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది అనే దాని గురించి తెలియజేయడానికి మా ప్రతినిధి రవికృష్ణ సిద్ధంగా ఉన్నారు. రవికృష్ణ, చెప్పండి, గుంటూరులో పరిస్థితి ఏ విధంగా ఉంది? ఇటు ల్యాండ్ కబ్జాలకు సంబంధించి YCP ప్రభుత్వంలో పూర్తిగా అన్యాక్రాంతం చేసిన పరిస్థితి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం దానిపై ఎటువంటి యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది?
ఏదైతే గత ప్రభుత్వంలో మాత్రం ఈ రెవెన్యూకి సంబంధించి ఒక చట్టంలో ఉన్న చిన్న సవరణ చేయడం ద్వారా అక్కడ ఉన్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములన్నింటినీ కూడా ఫ్రీ హోల్డ్ చేయడం జరిగింది. ఈ ఫ్రీ హోల్డ్ మూలంగా పూర్తిగా కూడా చాలా వరకు కూడా కబ్జా చేసేందుకు అనువైనటువంటి పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తునగా కూడా అక్కడ కబ్జాలు జరిగినట్లు, అదేవిధంగా కూడా ప్రైవేట్ భూములు కూడా ఆక్యుపై చేసినట్టుగా కూడా ఎప్పుడైతే ఎన్డీఏ కూటమి వచ్చిందో అప్పటి నుంచి ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ప్రజలు ఉన్నారో, ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫిర్యాదులు చేసిన పరిస్థితి అయితే కనపడింది. ఈ ఫిర్యాదులు అనేవి ఇక్కడ ఉన్నటువంటి ఈ మండే నాడు జరిగేటువంటి ఏదైతే ఈ ప్రజలకు సంబంధించిన సమస్యల పరిష్కారానికి ఏర్పాటు చేసినటువంటి గ్రివెన్స్ సెల్లోనే కాకుండా కూడా ఇక్కడ ఉన్నటువంటి TDP ప్రధాన కార్యాలయంలో కూడా పెద్ద ఎత్తున తమ భూములు కబ్జాలు అయినట్లుగా కూడా ప్రజలైతే మాత్రం అక్కడ పోయి ఫిర్యాదులు ఇచ్చిన పరిస్థితి. ఈ ఫిర్యాదులు వెలువ ఆధారంగా కూడా ప్రధానంగా కూడా గుంటూరు జిల్లాలో కనుక చూసుకున్నట్లయితే మాత్రం పెద్ద ఎత్తున అన్ని ప్రాంతాల్లో అంటే ప్రధానంగా ఇక్కడ కబ్జా కావడానికి ప్రధాన కారణం ఏంటంటే అసైన్డ్ భూములతో సహా వదిలిపెట్టకుండా కబ్జా కావడానికి ఇక్కడ ఏదైతే గుంటూరు జిల్లా ఉందో ఆ గుంటూరు జిల్లాకు సంబంధించి మొత్తంగా కూడా ప్రతి పార్లమెంటుని కూడా ఒక జిల్లా చేసినటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ఈ జిల్లా అయినటువంటి కొత్త జిల్లాలుగా ఏర్పడినటువంటి బాపట్ల కానివ్వండి, అటు నర్సాపేట పల్నాడు జిల్లా ఏ కానివ్వండి, వాటిల్లో ఉన్నటువంటి ఏదైతే అసైన్డ్ భూములు ఉన్నాయో ఆ భూములు కూడా కబ్జా చేశారు. అదేవిధంగా కూడా గతంలో ఎంతో కాలంగా కూడా పేదలు ఇవి చేసుకుంటున్నటువంటి సేద్యం చేసుకుంటున్న భూములు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా కబ్జా చేసి ఫ్రీ హోల్డ్ చేసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నట్లుగా కూడా తెలుస్తున్నటువంటి నేపథ్యం. దీనికి సంబంధించి రెవెన్యూ శాఖ అదేవిధంగా కూడా పోలీస్ శాఖ కూడా అప్రమత్తమైనటువంటి పరిస్థితి కనపడింది. ప్రధానంగా ఎవరైతే మాచర్లకు సంబంధించినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉన్నారో ఆయన తమ భూముల్ని కబ్జా చేశాడని చెప్పి కొంతమంది మహిళలు అదేవిధంగా కూడా కొన్ని గ్రామాలకు చెందినటువంటి ప్రజలు చెప్పారు. అదేవిధంగా అక్కడ భూములతో పాటుగా కూడా అక్కడ ఉన్నటువంటి అసైన్డ్ ల్యాండ్తో సహా కూడా కబ్జా అయినట్లుగా కూడా వాళ్ళైతే తెలియజేసిన పరిస్థితి. అదేవిధంగా కూడా నర్సాపేటకు సంబంధించి నర్సాపేట ప్రాంతంలో కూడా ఎమ్మెల్యే ఇది ఈ భూములను కబ్జా చేశారని చెప్పి తెలియజేసిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఇక్కడ ఏదైతే గ్రివెన్స్ సెల్ ఉంటుందో గ్రివెన్స్ సెల్లో మాత్రం వాళ్ళు ఫిర్యాదులు అయితే ఇవ్వటం అనేది జరిగింది. దానికి సంబంధించి ప్రజెంట్ చర్యలు అయితే చేపట్టే క్రమం అయితే జరుగుతూ ఉంది. ఎక్కడికక్కడ అంటే జిల్లాగా ఏర్పడిన తర్వాత భూముల విలువ అమాంతంగా కూడా పెరిగినటువంటి సందర్భంలో ఎక్కడ ఏ భూములు కనపడినా కూడా అవి గతంలో చాలా కాలం నుంచి ప్రజలు సేద్యం చేసుకుంటున్నటువంటి భూములు, పేదలు సేద్యం చేసుకునే భూములు అయినప్పటికీ కూడా వాటిని కూడా ఆక్యుపై చేసినటువంటి పరిస్థితి అయితే కనపడింది. ఫ్రీ హోల్డ్ పేరుతో మరికొన్ని భూములు కూడా మొత్తానికి కూడా పట్టేసుకున్నటువంటి పరిస్థితి అయితే కనపడింది. ప్రధానంగా అదేవిధంగా ఈ మధ్యన బయటపడినటువంటి సరస్వతి భూములకు సంబంధించినటువంటి కుంభకోణం ఏదైతే ఉందో ఆ సరస్వతి భూములకు సంబంధించిన విషయంలో కూడా పెద్ద ఎత్తున కూడా అక్రమాలు జరిగినట్లుగా కూడా భావిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే మాచర్లకు ఇక్కడ ఉన్నటువంటి దాచేపల్లికి సమీపంలో ఉన్నటువంటి ఈ ఏదైతే సరస్వతి భూములు ఉన్నాయో ఆ సరస్వతి భూములకు సంబంధించి అప్పుడు ఒక జీవో ఇచ్చి ఏదైతే ఆ సరస్వతి పవర్ ప్లాంట్ పేరుతో ఉన్నటువంటి అప్పుడు దాకా ఉన్న కంపెనీని ఒకే ఒక జీవోతో సరస్వతి సిమెంట్గా కూడా మార్చడం జరిగింది. ఈ సిమెంట్గా మార్చడం వల్ల, కంపెనీగా మార్చడం వల్లనే ఒక్కసారిగా కూడా భూములు కొనేందుకు, అంటే అప్పుడు ఉన్నటువంటి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ కాబట్టి ఆయన భూములు కొనేందుకు గ్రీన్ సిగ్నల్ జీవో ద్వారా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన పరిస్థితి అయితే కనపడింది. దీంతో ఒక్కసారిగా కూడా అక్కడ 1527 ఎకరాల భూమిని అయితే మాత్రం కొనడం జరిగింది. అయితే మొన్న రీసెంట్గా ఏదైతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ఆయన సోదరి అయినటువంటి షర్మిలకి ఈ వివాదాల కారణంగా సరస్వతికి పవర్ ప్లాంట్కి సంబంధించిన ఏదైతే ఆస్తులు ఉన్నాయో వాటిలో కూడా తన వాటా కావాలని అడిగినటువంటి సందర్భంలో ఇంత ఒక ప్రాజెక్టుకి సంబంధించిన అంశంలో ఎందుకు వీళ్ళు ఇంతగా కూడా ఎక్కువగా ఫీల్ అవుతున్నారు, దీంట్లో ఏదో పెద్ద మతలబు ఉంటుందనే ఉద్దేశంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాత్రం అక్కడ ఎంక్వైరీ చేయించారు. అక్కడ ఎంక్వైరీ చూసుకున్నట్లే మాత్రం ఆ ఎంక్వైరీ రెవెన్యూ శాఖ, అదేవిధంగా కూడా ఆటవిక శాఖ మొత్తం కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మొత్తం కూడా ఇది విచారణ అయితే జరపడం జరిగింది. పూర్తిగా కూడా ఆ భూములన్నింటినీ కూడా సర్వే చేయించారు. సర్వే చేసినటువంటి క్రమంలో అక్కడ ఫారెస్ట్ భూముల్లో కొన్ని అయితే మాత్రం కబ్జా అయినట్టు కూడా గుర్తించినటువంటి పరిస్థితి అయితే కనపడింది. అంటే దగ్గర దగ్గర ఒక 70 ఎకరాల మేరకు అక్కడ కబ్జా అయినట్లు కూడా నివేదికల్లో తెలియజేసినటువంటి పరిస్థితి అయితే కనపడింది. ఈ విధంగా కూడా ఒక్క చోటనే కాదు, చిన్న చితక ఒక సెకండ్ గ్రేడ్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి సెకండ్ గ్రేడ్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ముఖ్యంగా కూడా భూముల్ని టార్గెట్ చేశారు. ఈ భూములను టార్గెట్ చేసినటువంటి క్రమంలో ఒక చట్టం, రెవెన్యూకి సంబంధించి ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఒక 5 ఏళ్ల నుంచి 10 ఏళ్ల నుంచి కనుక ఇది ఏదైతే ఈ భూములు పేదలు చేసుకుంటున్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో వాటికి పట్టాలు ఉన్న భూములను కూడా పూర్తిగా కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి పరిస్థితి కల్పించిన నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి పేదల్ని బెదిరించి వాళ్ళ చేత ఆ భూముల్ని తామే రిజిస్ట్రేషన్, వాళ్ళే రిజిస్ట్రేషన్ చేసుకున్నారనేటువంటి ఈ ఫిర్యాదులు కూడా వెల్లువెత్తినటువంటి పరిస్థితి. అంటే టోటల్గా కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే గతంలో ఫ్రీ హోల్డ్ పేరుతో భూముల్ని హోల్డ్ చేయటమే కాకుండా మరి ఇక పేదలు చేసుకున్నటువంటి డీకే పట్టాలకు సంబంధించిన భూముల్ని మొత్తాన్ని కూడా ఒక రెవెన్యూ చట్టాన్ని ఒక దాన్ని సవరణ చేయడం ద్వారా ఆ డీకే పట్టాల భూముల్లో ఉన్నటువంటి పేదలకు సంబంధించిన భూములన్నింటినీ కూడా ఇష్టం వచ్చిన ధరలకు వీళ్ళు అక్కడ ఉన్నటువంటి నాయకులు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కూడా ఇక అసైన్డ్ భూములు కూడా టార్గెట్ చేశారు, అసైన్డ్ భూములు కూడా తీసుకున్నారని పెద్ద ఎత్తున కూడా ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో వాటినన్నింటినీ కూడా పూర్తిగా కూడా అరికట్టేందుకు, అదేవిధంగా కూడా రెవెన్యూ చట్టాలని, అదేవిధంగా భూ సేకరణకు సంబంధించిన చట్టాలు కానివ్వండి, ఈ చట్టాలన్నింటినీ కూడా పటిష్టపరిచేందుకు అసెంబ్లీలో అయితే బిల్లు ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ బిల్లు ద్వారా ఏంటంటే ఇక భవిష్యత్తులో కబ్జాలు కాకుండా కాపాడేందుకు పూర్తిగా కూడా చట్టాన్ని మరింత పటిష్టంగా కూడా అమలు చేసేందుకు ఆ చట్టం ఉండాలని చెప్పి ప్రజలైతే కోరుకుంటున్నారు. అదేవిధంగా కూడా ఇక ఈ ల్యాండ్ గ్రాబింగ్ చేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ ల్యాండ్ గ్రాబింగ్ చేసే వ్యక్తులకి ల్యాండ్ గ్రాబింగ్ చట్టంలో ప్రధానంగా కూడా ఆ ల్యాండ్ గ్రాబింగ్ చట్టాన్ని కూడా మరింత పటిష్టం చేయాలని చెప్పి ప్రజలైతే కోరుకుంటున్న పరిస్థితి ఉంది. అంటే సామాన్యులకు ఒక బలమైనటువంటి నాయకుడు, అదేవిధంగా కూడా అతనితో అండగా ఉండేటువంటి అనేక మంది ఉంటూ ఉంటారు. వాళ్ళతో ఫైట్ చేయడం సామాన్యులకి కుదరనటువంటి విషయం. అటువంటి సందర్భంలో చట్టం ద్వారానే వాళ్ళని అరికట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. దానికి అనుగుణంగానే ఈరోజు ఇక్కడ ఏదైతే కొత్త చట్టం సవరణ చేయబోతున్నారో అది మరింత పటిష్టంగా ఉండాలని అయితే మాత్రం ప్రజలంతా కోరుకుంటున్నారు.
Right, thank you Ravikrishna.